ప్రస్తుత పరిస్థితుల్లో ఒక అబ్బాయికి ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి దొరకడం గగనమైపోతుంది. ఇక్కడ మాత్రం ఓ అబ్బాయికి ఇద్దరు అమ్మాయిలతో పెళ్లి చేయడానికి సిద్ధపడిపోయారు ఆ పెళ్లి పెద్దలు. ఎక్కడ ఈ సంఘటన, ఏమా కదా, let's watch. Sathya Sai జిల్లా గోరంట్ల మండలంలో ఓ పెళ్లి పత్రిక వైరల్ అయింది. ఓ అబ్బాయితో ఇద్దరు అమ్మాయిలతో కలిపి ఒకే వేదిక పైన పెళ్లి జరుగుతున్న సంఘటన చర్చనీయాంశమైపోయింది. వివరాల్లోకి వెళ్తే గోరంట్ల పట్టణానికి చెందిన ఓ కుటుంబంలో కుటుంబం పెద్ద మరణించాడు. మరణించిన సంవత్సరంలోపు శుభకార్యాన్ని తలపెట్టాలి అని ఇద్దరు ఆడపిల్లలను మేనమామకిచ్చి పెళ్లి చేయాలి అని పిల్లల తల్లి నిశ్చయించింది. పెళ్లి కోసం గోరంట్ల పట్టణంలో ఓ కళ్యాణ మండపాన్ని కూడా మాట్లాడేసుకున్నారు. శుభలేఖలు పంచి గురువారం పెళ్లి చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. ఈ పెళ్లి పత్రిక కాస్త వైరల్ కావడంతో అధికారుల దృష్టి పడింది. పెళ్లికి సంబంధించిన వివరాలను సేకరిస్తూ ఉండగా అమ్మాయిలు ఇద్దరు మైనర్లు అని తెలిసింది. వెంటనే రంగప్రవేశం చేసిన ఐసీడీఎస్ అధికారులు స్థానిక గోరంట్ల పోలీస్ స్టేషన్ నందు పెళ్లి విషయమై ఫిర్యాదు చేశారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఇరువురు కుటుంబాలను పిలిచి పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇచ్చారు. అమ్మాయిలు మైనర్లు కావడంతో వివాహం జరగకూడదని, అలా కాదని వివాహాన్ని జరిపిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆ కుటుంబ పెద్దలకు వివరించారు. ఏదేమైనా ఇద్దరు అమ్మాయిలతో ఒక వ్యక్తికి వివాహం జరిపించడం అన్న విషయం జిల్లాలో చర్చనీయాంశమైంది.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు రజిత, ఐసీడీఎస్ సూపర్వైజర్, గోరంట్ల మండలము. ఈరోజు వాట్సాప్లో ఒకటి వైరల్ అవుతుందని నా దృష్టికి వచ్చింది. మా పై అధికారులు కూడా నాకు ఇంటిమేషన్ ఇచ్చారు, దాన్ని ఫాలోఅప్ చేయమని. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎంక్వైరీ చేశాం వాళ్ళ ఇంటి దగ్గరికి. నా సీఎం పోస్ట్ అంటే మన గ్రామ వార్డు సచివాలయం వాళ్ళ టీంని కూడా తీసుకెళ్ళాను నాతో పాటు. తీసుకెళ్తే అక్కడ తెలిసిన విషయం ఏంటంటే అమ్మాయిలు ఇద్దరు మైనర్లు అని తెలిసింది. వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చాము, చైల్డ్ మ్యారేజ్ చేయకూడదు, ఆపేయండి అని కౌన్సిలింగ్ చేశాము. అంతవరకే కౌన్సిలింగ్ చేశాము. ఇప్పటికి వాళ్ళు ఓకే, లేదు మేడం చేస్తాము అంటే, లేదండి మీకు ఇష్యూ అవుతుంది మ్యారేజ్ చేస్తేనని తెలియజెప్పినాము. ప్రజెంట్ అయితే వాళ్ళకి కౌన్సిలింగ్ చేసాము. వాళ్ళు నచ్చ చెప్పడానికి ట్రై చేస్తున్నాము. వాళ్ళు ఒప్పుకోని పరిస్థితుల్లో దీన్ని ఎఫ్ఐఆర్ చేయించడానికి అంటే పోలీసులకి ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
మేడం, అమ్మాయి తల్లిదండ్రులు ఏమైనా చెప్పారా మేడం? వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చారు కాబట్టి, వాళ్ళు మైనర్లు కాబట్టి ఏమైనా చెప్పారా?
లేదండి, వాళ్ళు మేజర్లని వాదించారు. కాకపోతే మనం సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేసాము, మైనర్లని తెలిసింది. కాబట్టి మైనర్ బాలికలకు వివాహం చేయకూడదు, చట్టరీత్యా నేరం అని వాళ్ళకి సాధ్యమైనంత వరకు పేరెంట్స్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తామండి.